పరమ పవిత్రమైన గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, వ్యాసుడు అవతరించిన ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా విశ్వంలో ఉండేటువంటి అన్ని ధార్మిక కేంద్రాల్లో, ఆధ్యాత్మిక కేంద్రాల్లో, ఆశ్రమాల్లో వ్యాస పౌర్ణమి గురు పూజోత్సవంగా మనకు జరుపుకోవడం మన అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ రోజు నుంచి రెండు నెలల పాటు చాతుర్మాస్య దీక్షగా యతీశ్వరులందరూ కూడా ఇవాళ చాతుర్మాస్య వ్రతాన్ని ఆరంభిస్తారు. ఈ చాతుర్మాస్య వ్రతాన్ని అత్యంత కఠోర నియమాలతో ఈ రెండు నెలల పాటు తమ ఆశ్రమం నుంచి, తమ పీఠం నుంచి కదలకుండా నిరంతరం తపస్సు, ధ్యానం, ఆధ్యాత్మిక చింతన, ధార్మిక చింతనతో ఇవాళ వ్యాస పూజ ఆయా ఆశ్రమాల్లో జగద్గురువులు, పీఠాధీశ్వరులు, పరమహంస పరివ్రాజకులు, సాధువులు, గృహస్థులు కూడా చాలా చోట్ల చేస్తూ ఉంటారు. గత సంవత్సరం నేను శృంగేరిలో ఉన్న ఈ రోజున, అంతకుముందు ఒకరోజు కుర్తాళం, ఏదో ఒక పీఠంలో గురు పౌర్ణమి రోజు ఉండడం నాకు అలవాటుగా వస్తుంది.
ఇవాళ భోళాశంకర్ ఇవాళ భోళాశంకరుడికి సమర్పణ చేయడం.
ఇవాళ అదృష్టం ఏమంటే ఈ మహిమాన్వితమైన భోళాశంకర దేవాలయంలో మా భోళాశంకరులు లాంటి పండరి రాధాకృష్ణమూర్తి గారు, వారంటే నాకు అపారమైనటువంటి గౌరవం, అభిమానం, ప్రేమ, వాత్సల్యం కూడా. ఎందుకంటే వారు నిర్వహించే కార్యక్రమాలు కానీ, వారికి ఉండే తపన కానీ, గురుభక్తి కానీ, కవులు, విద్వన్మూర్తులు, పండితుల పట్ల వారికి ఉండే గౌరవం కానీ, నిష్కామ సేవతో వారు చేస్తున్నటువంటి కృషి అందరికీ కూడా ప్రేరణ. భోళాశంకరుడికి ఒక తులసిదళం పెడితే చాలు, కోటి పుష్పార్చన, ఇంకా అంతకు మించినటువంటి కోటి రుద్రం చేసిన కన్నా గొప్ప అని మనం రుద్రాధ్యాయంలో తెలుసుకుంటాం. అలాగే పండర రాధాకృష్ణమూర్తి గారు కూడా ఎందరెందరో సహస్రావధానులు, సహస్రావధానాలు, పెద్ద పెద్ద సాహిత్య కార్యక్రమాలకు మిన్నగా వారు నిష్కామ భక్తితో సేవతో చేస్తున్న కార్యక్రమాలు అన్నింటికన్నా గొప్పవి. అందుకే మొన్న ఒకరోజు దోర్బల ప్రభాకర శర్మ మహామహోపాధ్యాయులు వారిని ఒకరోజు ఒక కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు, చాలా పెద్ద కార్యక్రమము, వారు ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని తీసుకొని వెళ్ళాలంటే, నేను పండర రాధాకృష్ణమూర్తి గారు నన్ను పిలిచారు, నేను అక్కడికి వెళ్తున్నాను, మీరు ఫ్లైట్ టికెట్ పెట్టినా ఇంకేది పెట్టినా నేను అక్కడికి రాలేను, నేను అక్కడికే వెళుతున్నాను అన్నారు. అంటే వారు వీరి పట్ల అంటే వారే కాదు ఇంకెవరైనా కూడా వారు పిలిచక రాకపోవడం అంటూ ఉండదు. ఇవాళ అదేవిధంగా మా అన్నయ్య దత్తాత్రేయ శర్మ ఇక్కడికి రావాలి, తరచూ వారి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆపద్ధర్మంగా అన్నయ్య లేడు కనుక నన్ను పిలిస్తే అన్నయ్య గౌరవం అన్నయ్య ఉన్నట్టుగా భావించాలని నేను కనిపించిపోతా అన్నయ్య అని నేను మ్యాగజైన్ వర్క్ జరుగుతుంది, ఇంకా ఇవాళ రాత్రి దాకా కూర్చొని రేపు ప్రింట్కి ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ లలితాపీఠం అని సైనిక్పూర్లో ఉంది, బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు, వారు బదరీ పీఠం యొక్క శిష్యులు. వారు యాదృచ్ఛికంగా భాగ్యనగరంలో వారి పీఠం వారు బదరీలోనే చేస్తారు చాతుర్మాస్యం. ఈ సంవత్సరం ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ నుంచి నేరుగా స్వామివారికి దర్శించుకొని ఏదో ఒక యతి గురు పౌర్ణిమ రోజు దర్శించుకొని ఆ రోజు ఈ రెండు నెలల్లో మనం ఒక్క రోజైనా యతీశ్వరుల భిక్ష వారి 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 యొక్క ఆ చాతుర్మాస దీక్షలో అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పి చెప్తారు కనుక ఏదో ఒక రోజున ఈ రెండు నెలల్లో ఒక ఇద్దరు ముగ్గురు యతీశ్వరులైనా దర్శించుకోవడం ఉంది. వాళ్ళ లలితా పీఠానికి ఇక్కడి నుంచి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళి నా కార్యక్రమాన్ని చేసుకుంటాను. అలాంటి ఈ గురు పౌర్ణమి రోజున ఒకరు చాతుర్మాస దీక్ష వ్యాస పూజగా, మరికొందరు వ్యాసుడితో పాటు ఆదిశంకరులను, వ్యాసుడితో పాటు దక్షిణామూర్తిని, వ్యాసుడితో పాటు రామానుజాచార్యులను, వ్యాసుడితో పాటు తమ తమ గురువులందరినీ కూడా ఏదో ఒక రూపంలో స్మరించుకుంటూ భక్తి పుష్పాలను పద్యాల రూపంలోనా, శ్లోకాల రూపంలోనా, పూజ రూపంలో, అర్చన రూపంలో స్మరించుకుంటూ గడుపుతారు. అదే ఆనవాయితీగా భోళాశంకర మందిరంలో కూడా ఇవాళ గురువులకు పద్యార్చన ద్వారా, అవధాన అర్చన ద్వారా ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేస్తూ శ్రీ ముద్దు రాజయ్య క్షిప్రావధాని గురువు గారు, ఇంకా శాస్త్ర రఘుపతి శర్మ గారు, ఇంకా ఎంతోమంది విద్వన్మూర్తులు ఇవాళ ఇక్కడికి విచ్చేసి గురు పూజోత్సవం రోజున, వ్యాస పూజ రోజున ఇంతటి చక్కని కార్యక్రమం నిర్వహించడం, అందులో ఆపద్ధర్మంగానైనా పాల్గొనే భాగ్యం నాకు కలగడం సుకృతంగా భావిస్తూ ఉన్నా. వీరు ఈ పుష్పాలన్నింటినీ, పద్య పుష్పాలన్నింటినీ చక్కని మాలలుగా ఆ భగవంతుడికి సమర్పిస్తూ తమ భక్తిని ప్రకటించుకుంటున్నారు బండారు రాధాకృష్ణమూర్తి గారు. వారి జీవితంలో ఒక మధురమైన ఘట్టం ఏమంటే, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా కానీ మహాకవులందరినీ గజారోహణం చేయించారు. అది ఎవ్వరికీ సాధ్యం కాదు. జంట నగరాల్లో ఒకే రోజు ఉద్దండులైన పండితులందరినీ ఈ ఈ బోయిన్పల్లి ఈ ప్రా కాలనీలో గజారోహణంతో సత్కరించారు. చాలామంది అష్టకాల నరసింహరామ శర్మ గారు లాంటి ధీరోదత్త గంభీర ఆ స్వాభిమానానికి ప్రతీక అయినటువంటి అష్టకాల నరసింహరామ శర్మ ఉపాసకులు, పండితులు, ఉత్తమ ఉపాధ్యాయులు, అష్టావధాని, అలాంటి వారు ఆ రోజు ఆనంద బాష్పాలు చూశాను. నా జీవితంలో ఎక్కడా లేని ఆనందం నాకు ఇక్కడ కలిగింది అని చూశాను. వారితో పాటు దోర్బల వారు కానీ మిగతా అయాత్సం నటేశ్వర శర్మ గారు, వారు ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నారు, కదలలేని స్థితిలో ఉన్నారు. వారి జీవితంలో కూడా ఒక ఉన్నతమైన గౌరవం ఏదైనా ఉందంటే ఇక్కడ జరిగిన గజారోహణమే.
నిన్నగాక మొన్న వారింటికి కలిసి వచ్చాను. అలా అనేక మంది జీవిత సాఫల్యం కలిగే ఉత్తమోత్తమమైనటువంటి సత్కార కార్యక్రమాలను శ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇక్కడ నిర్వహిస్తూ సాహిత్య సేవ చేస్తూ ఉన్నారు, ధార్మిక సేవ చేస్తూ ఉన్నారు, ఉదాత్తమైనటువంటి ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాంటి పండ రాధాకృష్ణమూర్తి గారికి ఇవాళ వ్యాస పౌర్ణమి సందర్భంగా, గురు పూజోత్సవం సందర్భంగా ఈ సాహిత్య సంరంభంలో వారికి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ, నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా నా వంతుగా మీరు పిలవగానే వచ్చి సహకారాన్ని అందిస్తానని కోరుకుంటూ, మొన్ననే శతావధానం జగద్గురువుల సన్నిధిలో, ఉభయ జగద్గురువుల సన్నిధిలో లలితాదిత్య గన్నవరం లలితాదిత్య శతావధానం అద్భుతంగా జరిగింది. మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది యాదగిరిగుట్టలో తెలంగాణ విద్వత్ సభ అష్టమ వార్షిక విద్వత్ సమ్మేళనం జరుగుతోంది. ఆ రోజు కూడా సాహిత్య కార్యక్రమాలు కూడా ఉంటాయి. సిద్ధాంతులందరూ తెలంగాణలో ఉండేటువంటి దాదాపు యాభై మంది పంచాంగకర్తలు, సిద్ధాంతులు అక్కడికి వస్తున్నారు. వారి చేత రాబోయే విశ్వావసునామ సంవత్సర పండుగల నిర్ణయం జరుగుతుంది రెండు రోజుల పాటు. కవులు కూడా దానికి రావచ్చు, మీరందరూ పాల్గొనవచ్చు. మీ అందరికీ వసతి, భోజనం అని ఏర్పాటు చేస్తాను. ఆ రెండు రోజులు మీకు అక్కడ ఉంటుంది. ప్రత్యేక దర్శనం స్వామివారిది ఉంటుంది. అంతా పండితులు. విద్వత్ సభ అంటేనే తెలంగాణలో ఉండేటువంటి సిద్ధాంతులు, జ్యోతిష్య పండితులు, పంచాంగకర్తలే కాదు, కవులు, ఆ ఉభయ భాషా పండితులు, శాస్త్ర పండితులు, శ్రౌత పండితులు, సంస్కృత పండితులు.